Back, back, back.
ఈ టైంలో కూడా, ఎండాకాలంలో కూడా.
సాహసం చేస్తున్నారు ఎవరు?
బాబు, వెనకొచ్చేయమ్మా, ఇంకా వెనకొచ్చేయి నువ్వు బాబు, వెనకరా, వెనకరా, ఇక్కడ వచ్చేయి నువ్వు.
శ్రీనివాస్, బాస్ కూడా చెప్పండి. సరే, ఇప్పుడు if this work ఇంకా స్పీడ్ అప్ చేయకుంటే మాత్రం ఇక మీకు మంచిది కాదు, నాకు మంచిది కాదు. ఇరిగేషన్ మంచిది, నా కాన్స్టిట్యున్సీ పనులు సరిగ్గా అయితే లేకుంటే ఇక ఇది మూడోసారి వస్తుంది నేను. ఇది నేను మళ్ళీసారి ఇనాగ్రేషన్ రేపు. Gopal Naik, what is happening? The friend Raju. Only facts state చేస్తున్నారు. ఓకే, అదే తుమ్మిడిహెట్టి దగ్గర బ్యారేజ్ ముందు డిజైన్ చేసినట్టు పూర్తి చేస్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు 38,000 కోట్లతో పూర్తయ్యేది. ప్రాణహిత నది నుంచి తుమ్మిడిహెట్టి బ్యారేజ్ నుంచి చేవెళ్ళ వరకు మొత్తం ఉత్తర తెలంగాణకి 17 లక్షల ఎకరాలకు పెద్ద ఆయకట్టు వచ్చేది. మరి వాళ్ళు ప్రాజెక్టు కట్టింది రైతులకు నీళ్ళు ఇవ్వడానికి కాదు, వాళ్ళ జేబులు నింపుకోవడానికి. వాళ్ళు 2 లక్షల కోట్లు ఖర్చు పెట్టి నామమాత్రం ఆయకట్టే ఇచ్చింది. అదే మేము తప్పనిసరిగా గోదావరి నది జలాల విషయంలో మీకు ఒక విషయం చెప్పాలి. వాళ్ళు తుమ్మడిహట్టి నుంచి మేడిగడ్డకి ప్రాజెక్ట్ షిఫ్ట్ చేసింది. చేయకుండా ఉండి ఉంటే గతంలో ఏదైతే ప్రాజెక్టు కాంగ్రెస్ ప్రభుత్వంలో రూపకల్పన జరిగిందో తుమ్మడిహట్టి దగ్గర బరాజ్ ద్వారా అది 38,000 కోట్లకే పూర్తయ్యేది. మరి కమిషన్ల కక్కుర్తో మరొకటో మరొకటో ఆ ప్రాజెక్టు కాస్ట్ మూడింతలు పెంచి ఇక్కడ మూసీ నదిపై నిర్మాణమై పెద్ద స్థాయిలో గిరిజన రైతులకు ఉపయోగపడుతుంది. ఈ ద్వారా ఎవరెవరైతే ఏ గ్రామాలకి తండాలకి ఉపయోగపడుతుందంటే పెట్టె తండ, సజ్జాపురం, పెద్ద తండ, పాడియా తండ, ఈ మూడింటికి మరి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఈ లిఫ్ట్లో సరిపోను నీళ్లు ఉండడానికి మరి నేను నిన్న 10 కోట్ల 50 లక్షలతో ఒక చెక్ డ్యామ్ ఇక్కడనే మంజూరు చేయించిన. ఇది ఈ గారు, ఎస్సీ గారు, హనుమంతరావు గారు ఎక్కడ ఉన్నారా? 10,000 ఎకరాల ఆయకట్టుకి కృష్ణానదిపై లిఫ్ట్ నిర్మాణం చేసే కార్యక్రమం. దీనికి సోర్సు కృష్ణానది. అదేవిధంగా ఏ గ్రామాలకి నీళ్లు పోతాయి అంటే గుండెబోయినగూడెం, జాన్పాడు, అలింగాపురం, బొత్తులపాలెం, కోమటికుంట, గుండ్లపాడు, మేగడంపాడు తండ, చెరువు తండ, రాఘవాపురం, ఎల్లాపురం, సజ్జాపురం, పాలకీడు, నాగిరెడ్డిగూడెం, అదేవిధంగా హనుమయ్యగూడెం. అదిగాక జాన్పాడు చెరువు కూడా ఈ లిఫ్ట్ నుంచి నీళ్ళు ఏర్పాటు చేస్తాం. ఓకే. మరి ల్యాండ్ అక్విజిషన్ పూర్తయిందా? ల్యాండ్ అక్విజిషన్ పూర్తయింది, పనులు వేగవంతంగా నడుస్తుంది. నేను సిఈ గారికి, ఎస్ఈ గారికి, కాంట్రాక్టర్ ఇక్కడ శ్రీనివాస్ గారు, తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ రైతాంగం ఇప్పుడు ఇబ్బంది పడుతుంది. కృష్ణా నదీ జలాల ఉపయోగంలో కానీ, గోదావరి నదీ జలాల ఉపయోగంలో కానీ 10 ఏళ్ల పాటు గతంలో అధికారంలో ఉన్న పెద్ద మనుషులు చిత్తశుద్ధితో, కమిట్మెంట్తో, మరి సిన్సియారిటీతో ఇరిగేషన్ పనులు చేస్తుంటే ఈరోజు మనకు వచ్చే కష్టాలు రాకపోయాయి. అయినా సరే మీకు ఒకటి చెప్పాలి, మరి ఇరిగేషన్ శాఖ, వ్యవసాయ శాఖ కోఆర్డినేట్ చేసి మేమున్న ఈ రెండు పంటల్లో ఖరీఫ్, రబీ, ఓకే, వానాకాలం, యాసంగి రెండు పంటలు కలిపి తెలంగాణ రాష్ట్రంలో 281 లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం పండించడం. అఫీషియల్గా భారత ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం Telangana is number 1 paddy producing state in the country అని వాళ్ళు ప్రకటన కూడా చేశారు. ఓకే, ఇది తెలంగాణ 10 ఏళ్ళు వాళ్ళు ఉన్నప్పుడు కాలే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా కాలే. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 23 జిల్లాల కంటే ఎక్కువ, గత 10 ఏళ్లలో brs ప్రభుత్వం కంటే ఎక్కువ ఈ వానాకాలం, యాసంగి పంటలు కలిపి మేం ప్రభుత్వం వచ్చిన తర్వాత 281 లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం పండించి రైతులందరికీ మేలు చేసిన ఘనత మా ప్రభుత్వానికి దక్కింది. అదేవిధంగా నిన్న మొన్న మీరు చూసినారు, 9,000 కోట్ల రూపాయలు రైతులకి నేరుగా వారి అకౌంట్లో రైతు భరోసా కింద కూడా వేయడం జరిగింది. 12,000 ఎకరాల చొప్పున ప్రతి పంటకి 6,000 ఎకరాల చొప్పున మా ప్రభుత్వం జమ చేసిన విషయం కూడా మీరు అందరూ గమనించారు. ఇప్పుడు కృష్ణా గోదావరి నదీ జలాల విషయానికి వస్తే, అసలు గోదావరి నదీ జలాల్లో అసలు ఈ బనకచర్ల వివాదం ఈ ప్రసక్తే ఉండకపోయేది. గతంలో గోదావరి నదిపై ఉన్న అన్ని ప్రాజెక్టులని brs ప్రభుత్వం పూర్తి చేసి ఉంటే, దేవాదుల పూర్తి చేసి ఉంటే, సీతారామ ప్రాజెక్టు పూర్తి చేసి ఉంటే, సీతమ్మ సాగర్ బ్యారేజ్ పూర్తి చేసి ఉంటే, సమ్మక్క సార నుంచి ఆయకట్టుకి ఇచ్చి ఉంటే, ఆ గోదావరి నది మీద గౌరవెల్లి పూర్తి చేసి ఉంటే, తుమ్మిడిహెట్టి పూర్తి చేసి ఉంటే అసలు ఈరోజు ఈ బనకచర్ల వివాదమే లేకపోయేది. వాళ్ళు ప్రాజెక్టు కట్టలేదు కాబట్టి ఆ నీళ్లు సముద్రంలోకి పోతున్నాయి. ఈ రోజు వాళ్ళేదో ఉల్టా చోర్.